ఓం నమో వెంకటేశాయ, జై చిన్నమస్త. హాయ్ అండి, I'm doctor Bhargav Devana. Welcome to my YouTube channel Karma Viparyasa. So ఇక దీపావళి తర్వాత మనకు కార్తీక మాసము స్టార్ట్ అవబోతుంది కదండి. సో మనము ఈ కార్తీక మాసం అంతా కూడాను ముందు నుండే ప్రతిరోజు ఏం దానం చేయాలి, ఏం చేయకూడదు, కథ ఇట్లాంటి వాటిని డిస్కస్ చేద్దాము. సో కార్తీక మాసం అనేది పరమ పవిత్రమైనది అని అందరికీ తెలుసు. నా కార్తీక సమో మాసహ అని కూడా వ్యాస భగవానుడు అన్నారు కదా. అంటే దీని అర్థం కార్తీక మాసానికి సాటి లేని మాసం ఇంకొకటి లేదు అని కూడా చెబుతున్నారనమాట. ఇంతటి ఈ గొప్ప కార్తీక మాసంలో స్నానము, దానము, దీప ప్రజ్వలనము, దీపదానము, పురాణ కథ శ్రవణము చేసి తరించమని మనకు శాస్త్రాలు చెబుతూ ఉన్నాయి. అంటే ఎంతటి అజ్ఞాని అయినా కూడా ఈ కార్తీక మాసంలో చిన్న చిన్న పనుల చేతనే కూడా గొప్ప పుణ్యవంతుడు కాగలడని మనకు ఈ కార్తీక మాస కథలు అనేవి మనకు చెబుతూ ఉంటాయన్నమాట. దీనిలోనే బేసిక్గా అర్థవాద కథలు అంటూ ఉంటారండి. సరే, ఇక మరి మనము ఈ కార్తీక మాసం అంతా కూడాను ఎలా చేయాలి అనేది మనం చూద్దాము. Karthikam అంటేనే మనకు స్నానం అనేది చాలా ఇంపార్టెంట్ అండి. కార్తీక మాసంలో కార్తీక స్నానం అంటే సూర్యుడు ఉదయించడానికి అరగంట ముందే చేయాలన్నమాట. ఇది సముద్రం దగ్గర ఉన్న వాళ్ళు సముద్రంలో స్నానం చేయొచ్చు, నది ఉన్న వాళ్ళు నదిలో చేయొచ్చు, లేదా చెరువు ఉన్న వాళ్ళు చెరువులో కూడా చేయొచ్చు. కనీసం ఇంట్లో దగ్గర బావులు ఉంటే, అంటే ఈ మధ్య ఇంటి దగ్గర బావులు తక్కువ ఉన్నాయిలేండి. సో కాబట్టి వీళ్ళు తలారా స్నానం చేయొచ్చు. ఒకవేళ లేదండి మేము అపార్ట్మెంట్లలో ఉంటాము, మాకు బావులు లేవు, చెరువులు లేవు, ఎట్లా చేయాలి అంటే కనీసం బాత్రూంలోకి వెళ్ళినప్పుడు అక్కడ బకెట్లో నీళ్ళు ఉంటాయి కదండి, దానిలో కనీసము మీరు గంగా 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 అని 3 సార్లు అన్నా కూడాను గంగలో స్నానం చేసేంత పవిత్రత వస్తుంది అని మనకు చెబుతున్నారు. ఒకవేళ అలా అనలేని వాళ్ళు గోవిందా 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 అని అనొచ్చు, లేదా పుండరీకాక్ష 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 అని కూడా అనొచ్చు అన్నమాట. ఇక స్నానం చేసే సమయంలో చెప్పాల్సిన మంత్రం గంగే చ యమునే కృష్ణే గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధం కురు. ఈ మంత్రాన్ని తెలిసిన వాళ్ళు ఉచ్చరించండి, తెలియని వాళ్ళు కొంచెం కంఠస్థం చేయండి. స్నానం చేసేటప్పుడు ముందు చెప్పడం వలన చాలా మంచి ఫలితాలు అనేవి ఉంటాయన్నమాట.
శుక్రాచార్యుడు, ఈవెన్ మనకు బృహస్పతి అంటే గురు శుక్రులు కూడా తమ జ్యోతిష శాస్త్రాల్లో కార్తీక మాసంలో సూర్యోదయానికి తర్వాత స్నానం చేయడం మహాపాపమని చెప్పారు. అసలు కార్తీక మాసంలో సూర్యోదయం తర్వాత స్నానం చేస్తే అంతటి పాపం అనేది ఎట్లాంటి పాపం అంటే అది ఇంకా అంతటి పాపంగా వాళ్ళు వర్ణించరన్నమాట. సో కాబట్టి సూర్యోదయం తర్వాత దయచేసి స్నానం చేయకపోవడం ఉత్తమంగా చెబుతున్నారు. స్నానం ఆచరించిన తర్వాత వాళ్ళు విష్ణు భక్తులైతే లేదా శివభక్తులైతేనేమి వాళ్ళ వాళ్ళ సాంప్రదాయబద్ధంగా వాళ్ళు ఆ తిలకం అనేది ధరించవచ్చండి. తర్వాత కార్తీక మాసంలో ఎర్రటి బట్టలు కన్నా మనకు తెల్ల బట్టలు చాలా శ్రేష్టమని శాస్త్రం చెబుతుంది. పొరపాటును కూడా కార్తీక మాసంలో గంజి పెట్టిన వస్త్రాలు ధరించకపోవడం చాలా మంచిది. ఇక దానం విషయానికి వస్తే దానం అనేది శక్తి కొద్దీ చేయవచ్చు అని ఉంది. మామూలుగా అయితే వెండి కానీ లేదా స్వయం పాక దానాలు ఇవ్వాలన్నమాట. దానం పుచ్చుకునే వాళ్ళు కూడా పరమ పవిత్రులై ఉండాలి అని శాస్త్రం చెబుతుంది. ధనం మీద ఎక్కువ వ్యామోహం లేని వాళ్ళు ఉన్నంతలోనే వాళ్ళు ఆ దానం చేయమని కూడా మనకు శాస్త్రం చెబుతుంది. మరి మొదటి రోజు ఏమి దానం చేయాలి? మొదటి రోజండి కంద, బచ్చలి ఈ రెండింటిని కలిపిన కూరగాయలు దానం చేయొచ్చంట. బియ్యము ఇటువంటి వాటిని స్వయం పాకం పేరుతో దానం చేయొచ్చు. విస్తరాకులు కానీ అరిటాకులు కానీ దానం చేయొచ్చు. ఈ ఆకుల మీద ఆహారం వండుకొని తినడానికి పనికి వచ్చే పదార్థాలన్నీ కూడా ఉండాలన్నమాట. మిరపకాయ, ఉప్పు, ఎండుమిరపకాయలు, కందిపప్పు, పెసరపప్పు ఇలాంటివి ఏమన్నా కూడా దానం చేయొచ్చు. కూరగాయలు ఏదైనా పెట్టచ్చండి. కానీ మొదటి రోజు తప్పక ఇవ్వవలసిన కంద, బచ్చలి మటుకు ఉండాలి. తర్వాత మీ యథాశక్తి కొద్దీ దానం చేయొచ్చు. ఇద్దరు వ్యక్తులు వండుకు తినడానికి వచ్చే కనీసం బియ్యం కూడా దానం చేయొచ్చు. దానము స్వీకరించేవాడు సాక్షాత్తు నారాయణుడుగా ఉన్నాడు అని చెప్పేసి మీరు భావించాలి. విష్ణువే మీ దానాన్ని పుచ్చుకుంటున్నాడు అనే విధంగా మీరు భావన చేసిన రోజు అశేషమైన ఆ ఫలితం అనేది విశేషంగా వస్తుందండి.
దీపదానం కూడా చాలా ప్రశస్తంగా ఉంటుంది ఈ నెల రోజులు. మొదటి రోజు మాత్రం సంధ్యా సమయంలో ఒక అర్హత కలిగిన వ్యక్తికి Deepam కూడా దానం చేయాలి. ఇలా దానం చేశాక మనము కథ చదవవచ్చు, వినవచ్చు. వినడం వలన ఎక్కువ లాభాలు ఉంటాయన్నమాట. మరి దానానికి నిషిద్ధములు ఏంటి చూడండి. దానం చేయకూడనివి మినుములు, తర్వాత ఉల్లిపాయలు, ముల్లంగి నిషిద్ధం, వెల్లుల్లి, దోస, ఎర్రగడ్డ, నీరుల్లి, అనపకాయ, ఇంగువ ఇవి మొదటి రోజు దానం చేయకూడదండి. ఇక కార్తీక మాసంలో కొబ్బరి నూనెతో దీపాలు మటుకు అస్సలు వెలిగించకూడదండి. ఇది Deepam పెట్టడానికి నిషిద్ధమైన నూనె అన్నమాట. ఇక కథ విషయానికి వస్తేనండి, మొదటి రోజున 1, 2 అధ్యాయాలు పారాయణం చేయొచ్చు అనమాట. సరే, మరి 1వ అధ్యాయం చూద్దాం. శౌనకాదులకు సూతుడు కార్తీక పురాణము చెప్పుట. భూలోకమందలి భారతదేశమున శ్రీకరంబకు పవిత్ర పుణ్యక్షేత్రమైన నైమిషారణ్యము నిత్య నూతనత్వంతో సువాసనలు వెదజల్లు పరిమళ పుష్పజాతుల వృక్షములతోనూ, పలు విధములైన పండ్ల చెట్ల సమూహములతోనూ, చిలుక గోరింకాది పక్షులతోనూ, వాగులు వంకలు ఇలా రమణీయంగా ఉండిందన్నమాట. నైమిషారణ్యము మునుల ఆశ్రమములతో ప్రశాంతతతో కూడి పవిత్రముగా యజ్ఞయాగాది క్రతువులతోనూ, పురాణేతిహాస ప్రవచనాలతోనూ, వేద వేదాంగ కోవిదుల మీమాంసాది చర్చలతోనూ ఎంతో రమణీయంగా ప్రకాశించేది. అంతటి మహోన్నత నైమిషారణ్య ఋషివాటికలో సూత మహర్షి తన ప్రవచనములతోనూ బోధనలతోనూ అందరి ఋషులను మునులను జ్ఞానవంతులుగా చేసేవారన్నమాట. సూత మహర్షి బహుభాషా కోవిదుడు, వేద వేదాంగ విజ్ఞాన ఖని, పురాణేతిహాసములను క్షుణ్ణంగా చెప్పగల సుజ్ఞాని, భూత భవిష్యత్ వర్తమానాలను గ్రహించి తెలుపగల దిట్ట మహామేధావి అయిన సూత మహర్షి శౌనకాది మునులందరికీ భగవత్స్వరూపుడే. సూత మహర్షి కారణంగా నైమిషారణ్యము సకల విజ్ఞాన క్షేత్రమై మానవ ధర్మ ప్రబోధాత్మకంగా విరాజిల్లేది. ఒకనాడు నైమిషారణ్యమునందలి శౌనకాది మునులందరూ సూత మహర్షి ఆశ్రమానికి వచ్చారు. వారందరినీ కూర్చోబెట్టి, మునులారా, నేడందరూ కలిసిన ఆశ్రమానికి వచ్చారు, ఏమైనా కారణముందా? మీరొచ్చిన కారణమేదో చెప్పమని అడిగారన్నమాట. అంతటా శౌనకాది మహామునులు, మహర్షి, మీ వలన మేమందరము సమస్త విజ్ఞానముతో, యజ్ఞయాగాది జపతపములతో, సదాచారములతో వర్ధిల్లుతున్నాము. పాపనాశకరమగు ముక్తిప్రదము అయిన కార్తీక పురాణము వినిపించి మమ్మలను ధన్యులు గావించమని కోరుచున్నాము అని అడిగారన్నమాట.
మునులు కోరికను మన్నించిన సూత మహర్షుల వారు మంచి విషయమే అడిగారు, చెబుతా వినండి. పూర్వం ఈ కార్తీక మహాపురాణ మహత్యమును మా గురువుగారైన వ్యాస మహర్షుల వారు స్కాంద పద్మ పురాణాలలో వక్కాణించి ఉన్నారు. దీనిని వశిష్ఠుల వారు రాజర్షి అయిన జనక మహారాజుకు స్కాంద పురాణములోను, కృష్ణుని అష్టభార్యలలో ఒకరైన సత్యభామకు శ్రీకృష్ణ పరమాత్మ పద్మ పురాణములోను సవివరముగా వివరించి ఉన్నారు. ముందుగా స్కాంద పురాణములోని వశిష్ఠ ప్రోక్తమైన కార్తీక మహత్యమును వినిపిస్తాను వినండి అంటూ చెప్పసాగాడు. పూర్వము సిద్ధాశ్రములో ఒక యాగము నిర్వహించవలసి వచ్చింది. దానికి అవసరముకు ధన సమకూర్చుకున్నటకు వశిష్ఠుల వారు జనక మహారాజు చెంతకు వచ్చి, రాజా, యాగ నిర్వహణకై ధనము కావలెను, దానికోసం మిమ్మలను అడగదలిచి వచ్చి తిని అన్నాడు. వెంటనే జనకుడు, మహర్షి, యాగము కావలసిన ధనము నేను ఇస్తాను, కానీ సర్వ పాపములు హరించినదియు ముక్తి నొసగునదియు కార్తీక మహాపురాణ మహత్యమును ధర్మ సూక్ష్మాన్ని నాకు తెలియజేయండి. మాసములన్నిటిలోనూ కార్తీక మాసము అత్యంత మహిమాన్వితము పుణ్యదాయకమై ఉండుట కారణమేమి? కార్తీక మాస ధర్మము సమస్త ధర్మాలలో శ్రేష్టమగుటకు హేతువేది? కార్తీక మాసానికి అంతటికింత ప్రాముఖ్యత ఎలా వచ్చింది? ఈ కార్తీక వ్రతము ఉత్కృష్ట ధర్మముగా ఎలా పరిగణించబడింది అని అడిగాడు. అప్పుడు జనక మహారాజా, ఎంతో పుణ్యం చేసుకుంటే గాని ఉత్కృష్ట ధర్మమైన కార్తీక మాస ధర్మమును వినాలనే కోరిక జనించదు. సర్వ పాపహరము ముక్తిదాయకమైన కార్తీక పురాణాన్ని వినాలనే కోరిక నీ పూర్వజన్మ సుకృతం వలననే కలిగినది. మానవ శ్రేయస్సే కాక సకల చరాచర జీవరాశి శ్రేయస్సు కోసం నీవడిగిన సంగతులన్నీ చెబుతాను విను. ఓ రాజా, కార్తీక మాసంలో సూర్యుడు తులా సంక్రమణంలో ఉంటాడు. ఆ సమయంలో సహృదయంతో ఆచరించి చేసే స్నాన, దాన, జప, పూజాదులు విశేష ఫలితాన్నిస్తాయి. ఈ కార్తీక వ్రతాన్ని తులా సంక్రమణం మొదటి నుండి కానీ శుద్ధ పాడ్యమి నుంచి కానీ ప్రారంభించాలి. కార్తీక దామోదరుణ్ణి ఈ కార్తీక వ్రతాన్ని నిర్విఘ్నంగా పూర్తి అయినట్లు దీవించు తండ్రి అని నమస్కరించుకొని సంకల్పించుకొని ఈ వ్రతాన్ని ప్రారంభించాలి. ఈ కార్తీక మాసంలో కావేరీ నదిలో స్నానం చేసిన వారి పుణ్యం చొప్పనలవి కాదు. సూర్యుడు తులారాశందు ప్రవేశించగానే సమస్త నదీ నదుల యందు నీరు గంగా నదితో సమానమైపోతుంది. ఎప్పుడైతే వాపి, కూప, తటాకాది సమస్త జలాశయాలను జలము గంగా తీర్థమైపోతుందో అప్పుడు విష్ణువు అంతటా అనగా అన్ని జలములలోనూ వ్యాపించి ఉంటాడు. ప్రతి వారు హరిధ్యానాయుధులై శుచి అయి కాళ్ళు చేతులు కడుక్కొని ఆచమనం చేసి మొలలోతు నీళ్ళలో నిలబడి స్నానము చేయాలి. పిమ్మట దేవతలకు, పితృదేవతలకు, ఋషులకు తర్పణం వదలాలి. ఆ తర్వాత ఆ తర్వాత మంత్రజపంతో నీటిని బొటనవేలితో కలిపి 3 దోసిళ్ల నీటిని గట్టుపై పోయాలి. గట్టు మీదకి రాగానే తాను కట్టుకున్న బట్టలను కొనలను పిండాలి. దీన్నే యక్షతర్పణం అంటారు. అటు పిమ్మట శరీరం తుడుచుకొని తెల్లని వస్త్రాలు ధరించాలి. గోపీచందనంతో ఊర్ధ్వపుండాలను ధరించాలి. సంధ్యావందన గాయత్రీ జపాలను చేయాలి. పిమ్మట ఔపాసనము చేసి చక్కటి పుష్పాలతో శంఖచక్రధారి అయిన మహావిష్ణువును సాలగ్రామనందు భక్తి శ్రద్ధలతో షోడశోపచారములతో పూజించాలి. పిమ్మట కార్తీక పురాణమును పఠించుట గాని వినటం గాని చేయాలి. ఇంటికి చేరి దేవతార్చన చేసి పిదప పూజించాలి. మరలా పురాణ కాలక్షేపం చేయాలి. ఇంకా సాయంకాలం అందు శివాలయంలో కానీ విష్ణువాలయంలో కానీ యథాశక్తి దీపాలను వెలిగించాలి. స్వామివారిని ఆరాధించి పదార్థములన్నిటినీ నివేదించి శ్రీహరిని స్తుతి చేసుకోవాలి. ఈ కార్తీకమంతా ఈ విధంగా చేసిన వారు జన్మరాహిత్యము నుండి వైకుంఠాన్ని పొందుతారు. జన్మ జన్మాంతర పాపాలన్నీ పటాపంచలైపోతాయి. ఎవరైనా ఈ వ్రతాన్ని ఆచరించవచ్చు. ఎవరైనా ఈ కార్తీక వ్రతం అనేది చేసుకోవచ్చండి. వర్ణ వివక్ష అస్సలు లేదన్నమాట. ఈ వ్రతం చేస్తూ ఉంటే, అంటే ఈ పుణ్యకథలు విన్నా సరే పాపాలన్నీ కూడా హరించుకుపోతాయి. వచ్చే జన్మలో చాలా ఉత్కృష్టంగా ఉండబోతాయి. ఇక రెండవ అధ్యాయం. వశిష్ఠుల వారికి ఇంకనూ ఇట్లా చెబుతున్నారు. ఓ జనక మహారాజా, వినినంతనే మనస్సు చేతను వాక్కు చేతను కర్మల చేతను సంప్రాప్తించబడిన సర్వ పాపాలను తొలగింపజేసే ఈ కార్తీక మహత్యాన్ని శ్రద్ధగా వినము. కార్తీక సోమవారం నాడు వ్రతం ఆచరించిన వారు శివానుగ్రహం పొందుతారు. తద్వారా కైలాస ప్రాప్తి సిద్ధిస్తుంది. అదేవిధంగా శ్రీ మహావిష్ణువుని ఆరాధించిన వారికి వైకుంఠము సిద్ధిస్తుంది. కార్తీక మాసంలో వచ్చే ఏ సోమవారం నాడైనా ఈ వ్రతాన్ని ఆచరించిన వారు 1000 అశ్వమేధాల యాగాన్ని ఆ ఫలితాన్ని పొందుతారన్నమాట. సోమవార వ్రతానికి ఇవి 6 విధాలండి. 1 ఉపవాసము, 2 ఏకభుక్తము, 3 నక్తము, 4 అయాచితము, 5 స్నానము, 6 తిలదానము. నంబర్ 1 ఉపవాసం. ఏదైనా కార్తీక సోమవారం నాడు ఉపవాసం ఉండి సాయంత్రము శివునికి కానీ శ్రీ మహావిష్ణువుకి కానీ అభిషేకం చేసి నక్షత్ర దర్శనం చేసుకుని తులసి తీర్థము మాత్రమే సేవించి గడుపుట. ఇక రెండవది ఏకభుక్తము. ఉపవాసము చేయలేని వారు ఆనాడు ఉదయము స్నాన దాన జపాదులను యథావిధిగా చేసుకుని మధ్యాహ్నం భోజనం చేసి నిరాహారులై ఉండాలి. అంటే రాత్రి భోజనం చేయకుండా ఏ తులసి తీర్థమో సేవించి ఉండుట. మూడవది నక్తము. పగలంతా ఉపవాసం చేసి రాత్రి నక్షత్రాదర్శనంతరం ఏ ఫలాహారమో లేక భోజనమో చేసి ఉండుట. మూడోది అయాచితము. అయాచితం అంటే ఎవరో ఒకరు పిలిచి భోజనం పెట్టడం, అంతేగాని వారి చేత పిలిపించుకొని భోజనం తినటం కాదు.
ఇక ఐదవది స్నానం. పై 4 చేయలేని వారు సమంతకంగా స్నాన జపాదులు చేయడం. ఇక ఆరవది తిలదానము. పైవి ఏవీ చేయలేని వారు కార్తీక సోమవారం నాడు నువ్వులు దానం చేసినప్పటికీ పైన ఉన్న 5 ఫలితాలని కూడా పొందుతారన్నమాట. పై 6 పద్ధతులలో కార్తీక సోమవారం నాడు ఏ ఒక్క పద్ధతి ఆచరించినా కార్తీక సోమవార వ్రతం ఆచరించినట్లే. చేయగలిగుండి చేయలేని వారు 8 యుగాల వరకు కుంభీపాక రౌరవాది నరకాల్ని పొందుతారు. ఏ విధమైన తారతమ్యం భేదం లేక ఈ కార్తీక వ్రతాన్ని ఆచరించిన స్త్రీలు అనాథలు కూడా విష్ణు సాహిత్యం పొందుతారు. అలా కాకుండా మధ్యాహ్నం నుండి రాత్రి దర్శనం చేసి భోజనం చేసేవాడు శివ సాహిత్యాన్ని పొందుతాడు. ఏది ఏమైనా భక్తి ప్రధానం, అంతేగాని ఎలా పూజ చేశామనేది ముఖ్యం కాదు. నమక చమక గమక సంహితంగా శివాభిషేకం చేయాలి. సోమవారం వ్రతకథ, నిష్ఠురి చరిత్ర. పూర్వము ఒక బ్రాహ్మణుడికి మంచి అందగత్తె అయిన నిష్ఠురి అనే కుమార్తె ఉండేది. ఆమె సౌందర్యవతియే గాని గుణములు మాత్రం బహుచెడ్డవి. గయ్యాలి, దుష్టురాలై దుష్ప్రవర్తనను కాముకురాలిగా విపరీతమైన కామముచే అందరి చేత చీదరించుకొనబడేది. ఈమె దుర్గుణాలకు ప్రతీకగా ఈమెను కర్కశ అని పిలిచేవారంట. కూతురు ఎలాంటిదైనను యుక్త వయసు వచ్చేసరికి పెళ్లి చేయడం తప్పదు కదా. ఈ కర్కశను సౌరాష్ట్ర బ్రాహ్మణుడైన మిత్రశర్మకిచ్చి పెళ్లి చేశారు. మిత్రశర్మ సదాచార సంపన్నుడును, సుగుణశీలిగాను, పవిత్ర బ్రాహ్మణుడిగాను ప్రసిద్ధికెక్కాడు. సహృదుడై, మితభాషి అయి నెమ్మదస్తుడు కావడం వలన కర్కశ జీవితం ఆడింది ఆటగాను పాడింది పాటగాను సాగింది. ప్రతిరోజు భర్తను తిట్టేది, కొట్టేది, అవమానాల పాలు చేసేది. అయినా సరే అభిమానవంతుడైన మిత్రశర్మ లోకులకు జడిసి భార్యను పరిత్యజించలేక ఆమె పెట్టే బాధలన్నీ ఓర్పుతో సహించేవాడు. ఎవరి పాపాన వారే పోతారులే అనుకుని ఓర్పుతో సరిపెట్టుకునేవాడు. భర్త మెతక వైఖరిని అలసుగా తీసుకున్న కర్కశ దురాచారులై చివరకు అక్రమ సంబంధాలతో తన కోరికలను తీర్చుకునేది. భర్తను, అత్తను, మామలను ఏమాత్రం లక్ష్య పెట్టేది కాదు, నిర్లక్ష్యంగా చూసేది. ఒకనాడు ఆమె తన ప్రియ విటునితో కులుకుతుండగా, కర్కశ, నీ భర్తే మన సుఖాలకు ఆనందానికి అడ్డుగా ఉన్నాడు. వాడే లేనిచో మనం ఇరువురము సర్వకాల సమయాస్థల యందు సర్వ సుఖాలను అనుభవిస్తూ సుఖించేవారము కదా అన్నాడు ఆ విటుడు. అంతే, వెంటనే ఆమెకు ఒక దుర్బుద్ధి పుట్టింది. ఎలాగైనా తన భర్తను కడతేర్చాలనుకున్నది. మనము ఈ టైప్ ఆఫ్ కథలు చూడండి, ఇప్పుడు రీసెంట్ టైమ్స్లో కూడా మనం వింటూ ఉంటాం కదా. సో చూడండి ఎలా ఉన్నాయో. వెంటనే ఆమెకు ఒక దుర్బుద్ధి పుట్టింది. ఎలాగైనా తన భర్తను కడతేర్చాలనుకున్నది. వెంటనే తన భర్త ఆదమరిచి నిద్రిస్తుండగా ఒక పెద్ద బండరాయితో అతని శిరస్సుపై మోది చంపివేసింది. శవాన్ని తానే మోసుకుపోయి ఒక పాడుబడిన బావిలో పడేసింది.
విటుల బలం ఎక్కువగా ఉన్నందున విషయం తెలిసినప్పటికీ ఆమెనెవరూ ఏమీ చేయలేకపోయారు. అత్తమామలు ఆ దుర్ఘటనకు భీతి చెంది అక్కడ ఉండలేక ఎటో వెళ్ళిపోయారు. ఇక స్వేచ్ఛాజీవైన కర్కశ కన్ను మిన్ను గానక కామావేశంతో పలువురు పురుషులతో రమించి కామ సౌఖ్యాలను అనుభవించింది. అంతేకాదు, తనలాంటి మరెంతోమందో స్త్రీలకు తన విటులను తార్చి తద్వారా డబ్బు కూడా సంపాదించేది. కానీ కాలం ఎప్పుడూ ఒకలా ఉండదు కదా. వయస్సు మీరుతున్న కొద్దీ కర్కశలో శక్తి సన్నగిల్లిపోతోంది, బలం పోయింది, చర్మం ముడతలు పడిపోయింది, రక్తం చెడిపోయింది, సుఖవ్యాధుల బారిన పడి ఒళ్ళంతా పుండ్లతో అసహ్యంగా తయారై చిక్కి శల్యమైపోయింది. విటుల రాక తగ్గి సంపాదన లేదు, చూసేవారు ఎవరూ లేరు, దిక్కులేనిదై చివరకు బట్ట సైతము కూడా లేనిదై నడివీధిన పడి దిక్కులేని చావు చచ్చింది. యమదూతలు వచ్చారు. కర్కశుని యముని నందు నిలబెట్టారు. యముడు ఆమెకు ఘోరమైన శిక్ష విధించాడు. నరకయాతన అనుభవించిన కర్కశ. యముడు ఆమె దుష్ప్రవర్తన కోపించి కట్టుకున్న మగనిని విస్మరించినందుకు కఠిన దండనే విధించాడు. పరపురుషుల కౌగిలిలో సుఖాన్ని మరిగిన పాపానికి ఆమెచే బలవంతంగా మండుచున్న ఇనుప స్తంభాన్ని భర్త తలను బండరాయితో మోది చంపిన పాపానికి ఒక వాడి అయిన ముండ్ల గదచే ఆమె తల బ్రద్దలయ్యేటట్టు చేశాడు. ఇలా ఒకటేమిటి, భర్తను దూషించినందుకు, కొట్టినందుకు, తనినందుకు కఠిన శిలపై ఆమె పాదాల నుంచి బాధించాడు. సీసాన్ని కరిగించి ఆమె చెవులలో పోయించాడు. ఈమె చేసిన పాపానికి ఈమెతో పాటు ఈ బంధువులు కూడా అటు ఏడు తరాల వారు, ఇటు ఏడు తరాల వారు కుంభీపాక నరకంలోకి పంపబడ్డారన్నమాట. ఇవన్నీ అనుభవించిన తర్వాత కర్కశ 15 సార్లు కుక్క జన్మ జన్మించింది. 15వసారి ఆమె కళింగ దేశంలో ఒక బ్రాహ్మణ కుటుంబంలో కుక్కగా జన్మించింది. తర్వాత కళింగ దేశమునందలి బ్రాహ్మణుడు ఒకనాడు కార్తీక సోమవారం నాడు పగలు ఉపవాసముండి శివుడికి అభిషేకాది నిర్వహించి నక్షత్రానంతరం నక్తము చేయుటకు సిద్ధపడి బలి ఆహారాన్ని ఇంటి బయట ఉంచాడు. ఇంతలో ఆనాడంత తినడానికి ఏమీ దొరకక పస్తుతో ఉన్న కుక్క ఒకటి అక్కడికి వచ్చి ప్రదోషకాలంలో ఆ బలి ఆహారాన్ని తినివేసింది. బలి భోజనం చేయటం వలన ఆ కుక్కకు పూర్వస్మృతి రాసాగింది. ఓ బ్రాహ్మణుడా, రక్షింపుము రక్షింపుము అంటూ అరిచింది. ఆ మాటలు విన్న బ్రాహ్మణుడు కుక్క మాట్లాడడం ఏమిటి అనుకుని విసిపోయి, ఎవరు నువ్వు, నీవేమి తప్పు చేశావు, నిన్ను నేనెట్లు కాపాడగలను అని అడిగాడు. అప్పుడు ఆ కుక్క మనుష్య భాషలో, ఓ విప్రుడా, ఓ బ్రాహ్మణోత్తముడా, పూర్వజన్మలో నేను ఒక బ్రాహ్మణ యువతిని. కామంతో కళ్ళు మూసుకుపోయి జారత్వానికి ఒడిగట్టాను. భర్తను హత్య చేశాను. వర్ణ సంకరం చేసి అనేక మంది విటులతో రమించి కులికాను. తద్వారా పతితనయ్యాను. ఆయా పాపాల వల్ల అనేక మార్లు నరకంలో పలు యాత్రలను అనుభవించాను. అనేక చిత్రహింసలకు గురయ్యాను. ఇప్పటి వరకు 14 సార్లు కుక్కగా జన్మించాను. ఇది 15వసారి మీ ఇంట కుక్కగా జన్మించాను. అలాంటిది నాకు హఠాత్తుగా పూర్వస్మృతులు ఎట్లా వచ్చాయో తెలియడం లేదు. దయచేసి మీరైనా చెప్పండి అని కోరింది. బ్రాహ్మణుడు తన జ్ఞాన దృష్టితో అంతా ఆకలింపజేసుకున్నాడు. తెలిసింది, ఈ కార్తీక సోమవారం నాడు ప్రదోష వేళ వరకు పస్తులుండి నాచే విడువబడిన బరిని భక్షణ చేసినందుకు ఫలితంగా నీకు పూర్వజన్మ స్మృతి కలిగింది అని చెప్పాడు. అయితే ఓ బ్రాహ్మణుడా, నాకు మోక్షం ఎట్లా సిద్ధించునో చెప్పి పుణ్యం కట్టుకో అని అడిగింది. దయామయుడైన ఆ బ్రాహ్మణుడు కుక్క యొక్క దీనస్థితిని చూసి జాలి నొంది తాను చేసిన ఎన్నో కార్తీక సోమవార వ్రత ఫలితములలో ఒకదానిని ఆ కుక్కకు దారపోశాడు. అంతే, తక్షణమే ఒక్కసారిగా ఆ కుక్క దివ్య తేజస్సు గల స్త్రీమూర్తిగా మారిపోయింది. మిక్కిలి ప్రకాశముగా వెలిగిపోతూ తన పితృదేవతలతో సహా కైలాసానికి ఎగింది. కాబట్టి ఓ జనక మహారాజా, ఈ కార్తీక సోమవార వ్రతాన్ని చేసి తత్ఫలితాల్ని అనుభవించి ముక్తి నొసగే ఈ కార్తీక సోమవార వ్రతము అత్యంత శ్రేయస్కరమైనది అంటూ వశిష్ఠుడు చెప్పాడు. మిగతా అధ్యయన పారాయణం కోసమండి యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా కంటిన్యూగా ఈ మంత్ అంతా కూడాను కార్తీక వ్రత కథలు పెడుతూనే ఉంటాను. So thanks for watching.